జయప్రదం చేయండి ఒంగోలులో జరిగే సిపిఐ రాష్ట్ర మహాసభలను. ఈ రోజు నుండి రాష్ట్ర మహాసభలు ఒంగోలులో సోదరి సోదరులారా, భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ ఇరవై ఎనిమిదవ రాష్ట్ర మహాసభలు మన ఒంగోలు నగరంలో ఇరవయో తేదీ నుండి ఇరవై ఐదో తేదీ వరకు పెద్ద ఎత్తున జరుగుతుంది. అటు శ్రీకాకుళం, విజయనగరం నుండి చిత్తూరు, అనంతపురం అనేక జిల్లాల నుండి మరి ఎర్రజెండా ముద్దుబిడ్డలు, కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనాయకులు రాబోతున్నారు. మరి ఇరవై మూడో తేదీన ఒంగోలులో మరి కార్మికుల శంఖారావం భారీ ప్రదర్శన బహిరంగ సభ జరుగుతుంది. ఈ బహిరంగ సభలో కమ్యూనిస్ట్ పార్టీ అగ్రనాయకులు, ఎర్రజెండా ముద్దుబిడ్డలు పాల్గొంటున్నారు. అందులో భాగంగా మరి కారులు బస్సు యాత్ర నిర్వహించబోతున్నారు. మరి ఈ రోజు ఒంగోలు నుండి ప్రారంభమవుతుంది. ఈ కార్యక్రమాన్ని మన కమ్యూనిస్ట్ పార్టీ నాయకులు మరి ఈ కార్యక్రమాన్ని నిర్వహిస్తారని చెప్పేసి తెలియపరుస్తారు.
చిత్తూరు జిల్లా కామ్రేడ్ అక్కడి నుండి
నారాయణ గారు
జయప్రదం చేయండి సిపిఐ ఇరవై ఎనిమిది రాష్ట్ర మహాసభల్లో, జయప్రదం చేయండి సిపిఐ ఇరవై ఎనిమిది రాష్ట్ర మహాసభల్లో. వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ, వర్ధిల్లాలి భారత కమ్యూనిస్టు పార్టీ.
ఐదో తారీఖు వరకు ఒంగోలు నగరంలో పెద్ద ఎత్తున జరగబోతున్నటువంటి తరుణంలో ఆగస్టు ఐదో తారీఖు నుంచి పన్నెండో తారీఖు వరకు, పదహారో తారీఖు వరకు ఒంగోలు జిల్లా, ప్రకాశం జిల్లాలో ఉన్నటువంటి ఉమ్మడి జిల్లాలో అన్ని ప్రాంతాల్లో కూడా గ్రామ గ్రామాన కళాజాత ప్రయాణం చేసి ఇక్కడ ఒంగోలులో జరుగుతున్నటువంటి మహాసభలను విజయవంతం చేయమని చెప్పి కోరుతూ ఆగస్టు ఇరవై మూడో తారీఖు నాడు శ్రీకాకుళం జిల్లా ఇచ్చాపురం దగ్గర నుంచి అనంతపురం జిల్లా హిందూపురం వరకు చిత్తూరు జిల్లా దగ్గర నుంచి చిత్తూరు పట్టణం మొదలుకొని కృష్ణా జిల్లా నందిగామ, తిరువూర్ల వరకు నలు చెరువుల నుంచి ఇరవై ఆరు జిల్లాల నుంచి వేలాది మంది ఈ ఒంగోలు శ్రామికుల శంఖారావం కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అవలంబిస్తున్నటువంటి ప్రజా వ్యతిరేక విధానాల పైన పెద్ద ఎత్తున ప్రదర్శన బహిరంగ సభ జరగబోతా ఉంది. ఇటు నుంచి ఇరవై ఐదవ తారీఖు వరకు వెయ్యి మంది కళాకారులు, వంద గొంతుకలు, వంద పాటలు, వంద కళారూపాలు, వంద గొంతుకలు, వంద సంవత్సరాల కమ్యూనిస్టు పార్టీ ఉద్యమ ప్రస్థానానికి నిలువెత్తు సాక్ష్యంగా ఈ యొక్క లక్షలాది మంది ప్రజల ప్రజల్లోకి ఈ యొక్క కమ్యూనిస్టు పార్టీ యొక్క విధానాలను తీసుకొని పోవడానికి ఈ కళారూపాల ద్వారా కూడా అందులో భాగంగానే ఇరవై తారీఖు నుంచి ఈ ఒంగోలు నగరానికి పెద్ద ఎత్తున కళాకారులు పోటెత్తబోతా ఉన్నారు. వందే మాతరం శ్రీనివాస్, గోరేటి వెంకన్న, సుద్దాల అశోక్ తేజ, జయరాజ్ గారు, అదేవిధంగా అజయ్ ఘోష్ గారు, మాదాల రవి గారు, ఇంకా బాప్సీ గారు, మద్దినేని రమేష్ గారు, పేరు మోసినటువంటి ఇతరేతరైనటువంటి సినిమా రంగంలో ఉన్నటువంటి అభ్యుదయ కళాకారులు, ప్రజావటు రాష్ట్ర నాయకత్వం చంద్రనాయక్ గారు, పెంచలయ్య గారు, రెడపొంగ పిచ్చయ్య గారు, అదేవిధంగా బాషా గారు, రామకృష్ణ గారు, ఇంకా అనేక మంది మొత్తం రాష్ట్రంలో ఉన్నటువంటి ఇరవై ఆరు జిల్లాల నుంచి పెద్ద ఎత్తున కళాకారులు రాబోతా ఉన్నారు. ఈ కళాకారుల బృందాల్లో హింస, అదేవిధంగా తప్పెటగుళ్ళు, కొమ్ము, ఈ యొక్క సామాజిక, ఆర్థిక, రాజకీయ, సాంఘిక పరిస్థితులకు, గ్రామీణ ప్రాంత కళలకు దర్పణం పట్టేటువంటి పద్ధతుల్లో ఈ యొక్క మహాసభలు రిఫ్లెక్ట్ చేయబోతా ఉన్నాయి. ఒక